అసెంబ్లీ ఎన్నికలను తలపించిన పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాల్లో టీడీపీ సత్తా చాటింది. జగన్ సొంత నియోజకవర్గంలో రికార్డు విజయాన్ని సొంతం చేసుకుంది. దాదాపు 6,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. అయితే జగన్ కంచుకోటపై కన్నేసిన టీడీపీ ఈసారి ఎలాగైనా ఇక్కడ విజయం సాధించాలన్న లక్ష్యంతో తొలి నుంచి పక్కా ప్లాన్తో ముందుకెళ్లింది. పులివెందులలో టీడీపీ గెలుపుకు దోహదం చేసిన ఐదు ప్రధాన కారణాలు ఇవే. పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి సతీమణి లతారెడ్డిని బరిలోకి దించింది. దీంతో ఎన్నికల హీట్ అమాంతం పెంచేసింది. వార్ వన్ సైడు అన్న చర్చకు తెరలేపింది. గతంలో చివరి నిమిషంలో అభ్యర్థులు విత్డ్రా చేసుకున్న అనుభవాలతో ఈసారి అలా జరగదన్న బలమైన సంకేతాలు ప్రజల్లోకి పంపించింది. జగన్ అంటేనే ఒంటికాలిపై లేచే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, విరుచుకుపడే కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డిని ప్రచారంలోకి దించారు చంద్రబాబు. దీంతో వైసీపీ ఓటమికి ఈ లీడర్లు కసితో పనిచేశారు. మూడోది, క్షేత్రస్థాయిలో బీటెక్ రవి చక్రం తిప్పారు. వీరితో పాటు ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు ఆర్ శ్రీనివాసరెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత, మంత్రి కొలుసు పార్థసారథి, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, బైరెడ్డి శబరి తదితరులు క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని పరుగులు పెట్టించారు. అసెంబ్లీ ఎన్నికలను తలపించిన పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాల్లో టీడీపీ సత్తా చాటింది. జగన్ సొంత నియోజకవర్గంలో రికార్డు విజయాన్ని సొంతం చేసుకుంది. దాదాపు 6,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. అయితే జగన్ కంచుకోటపై కన్నేసిన టీడీపీ ఈసారి ఎలాగైనా ఇక్కడ విజయం సాధించాలన్న లక్ష్యంతో తొలి నుంచి పక్కా ప్లాన్తో ముందుకెళ్లింది. పులివెందులలో టీడీపీ గెలుపుకు దోహదం చేసిన ఐదు ప్రధాన కారణాలు ఇవే. ఒకటి, పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి సతీమణి లతారెడ్డిని బరిలోకి దించింది. దీంతో ఎన్నికల హీట్ అమాంతం పెంచేసింది. వార్ వన్ సైడ్ అన్న చర్చకు తెరలేపింది. గతంలో చివరి నిమిషంలో అభ్యర్థులు విత్డ్రా చేసుకున్న అనుభవాలతో ఈసారి అలా జరగదన్న బలమైన సంకేతాలు ప్రజల్లోకి పంపించింది. నెంబర్ 2, జగన్ అంటేనే ఒంటికాలిపై లేచే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, విరుచుకుపడే కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డిని.